kumbarasi వారిని జనవరి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటవ తేదీల్లో మిమ్మల్ని ఒక స్త్రీ ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తుంది. ఆమె ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. kumbarasi వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే అసలు ఆ స్త్రీ ఎవరు, ఆ స్త్రీ మిమ్మల్ని ఎందుకు అంతగా ఇష్టపడటానికి కారణం ఏంటి, అసలు తను కోసం అంటే తను మీ మిమ్మల్ని ప్రేమించేటటువంటి ఆ ప్రేమ అనేది మీకు అర్థమైతే మీరు నిజంగా ఆశ్చర్యపోతారనమాట. అంటే మమ్మల్ని ఈ భూమి మీద ఎటువంటి స్వార్థం అనేది లేకుండా ఇంతగా ప్రాణానికి ప్రాణంగా నిజాయితీగా ప్రేమించేటటువంటి మనుషులు కూడా ఉన్నారా అని చెప్పేసి ముఖ్యంగా ఈ kumbarasiలో ఉన్నటువంటి పురుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఆశ్చర్యపోయే పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి kumbarasiలో ఉన్నటువంటి పురుషులు మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఒంటరిగా కూర్చొని మరీ వినండి. అలా వింటేనే మీకు అంతా కూడా చక్కగా వివరంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ వీడియో అనేది మీ మనసుకు, మీ జీవితాలకు చాలా దగ్గరగా ఉండేటటువంటి వీడియో. మీ యొక్క మనస్తత్వానికి చాలా అంటే దగ్గరగా అందుకుని తాకేటటువంటి వీడియోగా చెప్పుకోవచ్చు అన్నమాట. అసలు మా గురించే మాట్లాడుతున్నారా, మా గురించి అసలు వీళ్ళకి ఎలా తెలిసింది అన్నట్లుగా మీరు ఆశ్చర్యపోతారు. అంతగా మీ జీవితాలకు చాలా దగ్గరగా తాకుతుంది ఈ వీడియో వచ్చేటప్పటికి. నిజంగా దైవానుగ్రహం ఉండటం వలనే ఇలాంటి వీడియోస్ అనేవి చాలా అరుదుగా మన కంటపడుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మీకు అంతా కూడా చక్కగా వివరంగా అర్థమవుతుంది. అలాగే మన వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి మరికొంతమంది kumbarasi మిత్రులకు చేరటం కోసం. వీడియో మనం పూర్తిగా వినే ముందల ఒక్కసారి దానికి ముందు ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడుతూ ఉంటారు. అంటే ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగము, వ్యాపారము, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించిన వాళ్ళు దూరం అవటము, అలాగే కొన్ని రకాల శత్రు సమస్యలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, వివాహాలు ఆలస్యం అవటము, ఇలా మీకు ఏదైనా కుటుంబ సమస్యలు ఉంటే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయము గురూజీ సీతారామరాజు గారు, గురువుగారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదండి, మీ యొక్క ఎలాంటి సమస్యకైనా సరే పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే దొరుకుతుంది. కాబట్టి గురువుగారికి మీరు నమ్మకంతో కాల్ చేయండి. అనుభవపూర్వకమైనటువంటి సమాధానం గురువుగారి దగ్గర అంటే మీ యొక్క జీవితాలకు చాలా బాగా ఉపయోగపడుతుంది. వయసులో గురువుగారు చాలా పెద్దవారు కాబట్టి చక్కగా ఆయన చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చినట్లయితే kumbarasi వారిది రాశి చక్రంలో పదకొండవ రాశి. వీరి రాశికి అధిపతి శని భగవానుడు. ఈ kumbarasi వారిని మనం చూసినట్లయితే వీరు ఏలినాటి శని బాధలతో గత కొంతకాలం నుంచి చాలా వరకు కూడా మానసికంగా నలిగిపోతూ ఉన్నారనమాట.
బయటికి చెప్పుకోలేక, వాళ్ళల్లో వాళ్ళు ఉంచుకోలేక ఎంతో బాధపడ్డారు. ఎందుకంటే ఇలాంటి విషయాలు అనేవి బయటికి చెప్పుకోలేరు అనమాట. అలాగని చెప్పేసి ఆ బాధ ఏంటంటే ఆ గుండె మొయ్యలేకపోతూ ఉంటుందన్నమాట. మనం జీవితంలో మితిమించిన సంతోషం వచ్చినా కూడా మనం తట్టుకోలేము, మితిమించిన ప్రేమను వచ్చినా కూడా మనం భరించలేమన్నమాట. అది అదృష్టమైనప్పటికీ కూడా ఇలాంటి ప్రేమలు ఎలా ఉంటాయంటే అవి అంటే బయటకు చెప్పుకోలేకుండా ఉంటాయి అన్నమాట. ఇలాంటి ప్రేమలు, వీటిని రహస్య ప్రేమలు అని చెప్పేసి కూడా అంటూ ఉంటారు. అలాంటి ప్రేమ ఈ kumbarasi వారి యొక్క పురుషుల జీవితంలో ఖచ్చితంగా ఉంటుంది. అంటే వీళ్ళు వచ్చేటప్పటికి kumbarasiలో ఉన్నటువంటి పురుషులు ముందు వీళ్ళు మంచి రూపాన్ని కలిగి ఉంటారు. ఎక్కడైనా స్త్రీలే చక్కగా ఉంటారు. కానీ kumbarasiలో ఉన్నటువంటి పురుషులు కూడా చాలా చక్కటి అందమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. మంచి హైటు, మంచి వెయిటు, మంచి పర్సనాలిటీ, అలాగే వీళ్ళకి ఆరోగ్యం మీద కూడా ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి ఉండటం వలన జిమ్ములకి వెళ్ళటము, ఎక్సర్సైజులు చేసుకోవటము, వ్యాయామాలు చేసుకోవటము, మంచిగా హెల్తీ ఫుడ్ తీసుకోవాలని చెప్పేసి ఇలాంటి ఆలోచన చేయటము, అలాగే అంటే పనికిరాని విషయాల గురించి వేటి మీద వీరు ఎక్కువగా ఆలోచించరు అనమాట. ఎందుకంటే ఆలోచించటం వలన అనారోగ్య సమస్యలు వస్తాయి అని చెప్పేసి వీళ్ళకు తెలుసు. కాబట్టి వీళ్ళు ఎక్కువగా దేని గురించి ఆలోచించుకోరు. ఏదో వాళ్ళ కుటుంబంలో సమస్యలు, వాళ్ళ పని మీద ఇలాంటి ఆలోచనలే ఉంటాయి. కానీ అంతకు మించి వేరే ఆలోచన వీళ్ళకు ఉండదు. పెద్దగా లోతు ఆలోచన కూడా వీళ్ళకు ఉండదు. kumbarasiలో ఉన్నటువంటి స్త్రీలు లోతుగా ఆలోచిస్తారు కానీ, అంటే ఈ kumbarasiలో ఉన్న పురుషులు కూడా ఆలోచిస్తారు కానీ కాకపోతే మరీ అంతగా ఆలోచించరు అనమాట. అలాంటి మనస్తత్వం వీరికి ఉండబట్టే వీళ్ళు చాలా చక్కటి రూపాన్ని కలిగి ఉంటారు. కాబట్టి ఇలా ఉన్నప్పుడు మామూలుగా మగవాళ్ళు ఎలాగైతే ఆడవాళ్ళని చూసినప్పుడు బాగుంటారు, చక్కగా ఉంటారని చెప్పేసి ఎలాగైతే చూస్తారో, అలాగే స్త్రీలల్లో కూడా కొంతమంది ఏంటంటే మగవాళ్ళు మరీ అంటే వాళ్ళ ఆ ఊహ ఊహకు మించి అందంగా ఉన్నప్పుడు ఏంటంటే స్త్రీలు కూడా కొంతమంది చాలా ఇష్టపడుతూ ఉంటారనమాట. పైకి చెప్పరు కానీ మనసులో వాళ్ళని చాలా ఇష్టపడుతూ ఉంటారు. అంటే కొంతమంది స్త్రీలు ఎలా ఉంటారంటే సరే బాగున్నారులే అని చెప్పేసి చూసి వదిలేస్తూ ఉంటారు. కానీ కొంతమంది స్త్రీలు ఎలా ఉంటారంటే ఇంత బాగున్నారు కాబట్టి వీళ్ళు నా జీవితంలో ఉండాలి, ఇలాంటి వాళ్ళతో జీవితమే అనేది లేకపోతే ఆ జీవితానికి అర్థం ఉండదు, కాబట్టి ఇలాంటి వాళ్ళతో మనం కనీసం ఒక్కసారైనా మాట్లాడాలి అని చెప్పేసి వాళ్ళేంటంటే అంటే వాళ్ళకి అంత విపరీతంగా నచ్చుతారనమాట. అంత విపరీతంగా నచ్చి వాళ్ళు అలాగా అంత ఎట్లాగైనా సరే వీళ్ళతో పరిచయం పెంచుకోవాలి, ఎలాగైనా సరే వీళ్ళతో మాట్లాడాలి అని చెప్పేసి వీళ్ళ గురించి kumbarasiలో ఉన్నటువంటి పురుషుల గురించి తెలుసుకునే ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారు. అంటే వారి స్నేహితుల్లో కావచ్చు, వాళ్ళు పనిచేసే కాడ చుట్టుపక్కల కావచ్చు, అట్లా వాళ్ళ గురించి తెలుసుకోవటము, వాళ్ళ ఫోన్ నెంబర్స్ తీసుకోవటము, ఇట్లా నానా రకాలుగా ప్రయత్నాలు చేసి అంటే చూసి చూసి వాళ్ళకేంటంటే ఇక వాళ్ళ మనసుతో అంటే ఈ కుంభరాశిలో ఉన్నటువంటి పురుషుల గురించి వీళ్ళ మనసులో ఇక ఆలోచించుకొని ఆలోచించుకొని వాళ్ళల్లో వాళ్ళే చనువు అనేది పెంచుకుంటారనమాట. అంటే ఇంకా ఒక మనిషి గురించి మనం పదే పదే ఆలోచిస్తున్నప్పుడు ఏంటంటే ఆ మనిషితో మనకు పరిచయం ఉన్నట్లుగానే మనకి చాలా దగ్గర మనిషిలాగా, కొత్త మనిషిలాగా మాట్లాడడం, దగ్గర మనిషిలాగా మన మనసు అనేది ముడిపడిపోయి ఉంటుంది. కాబట్టి కొన్ని రోజుల నుంచో, కొన్ని వారాల నుంచో, నెలల నుంచో ఆ మనిషిని చూసినప్పుడు ఏంటంటే చాలా సంతోషంగా ఒక పరిచయం ఉన్న మనిషితో మాట్లాడినట్లుగా అలాంటి భావన అనేది కలిగిద్ది అనమాట. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు ఇక వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటారు. మనిషి అయితే దూరంగా ఉన్నాడు కానీ మనసులో మాత్రం దగ్గరలోనే మనసులోనే ఉన్నాడు, గుండెల్లోనే ఉంటాడు కాబట్టి, ఆ స్త్రీ గుండెల్లోనే ఉంటాడు కాబట్టి అలాగా ఆ స్త్రీ ఏంటంటే ఇక విపరీతమైనటువంటి చనువును పెంచుకుంటుంది, మనసుతోనే పెంచుకుంటూ ఉంటుంది అనమాట. చివరికి మరి అంతటితో ఆగరు కదా, ఖచ్చితంగా వెళ్ళి ఆ పురుషుడి దగ్గరకు వెళ్ళటము, మాట్లాడటము, ఇలాంటివి కూడా పరిచయాలు పెంచుకోవటం జరుగుతూ ఉంటాయి. అయితే వీళ్ళు పెద్దగా పట్టించుకోరు, వీళ్ళ పనులేదో వీళ్ళ లోకమేదో వీళ్ళకు ఉంటా ఉంటుంది అనమాట. వీళ్ళు పెద్దగా పట్టించుకోరు. పట్టించుకోకపోయినా సరే ఆ స్త్రీకి బాగా నచ్చటంతో ఇలా ఈ కుంభరాశిలో ఉన్నటువంటి ఒక స్త్రీ వాళ్ళని ఇష్టపడటము, వాళ్ళని ప్రేమించటం, మనసులో చాలా వరకు కూడా వాళ్ళ గురించి ఆలోచనలు అంటే ఒక సంతోషకరమైనటువంటి ఆలోచనతో గుర్తు తెచ్చుకొని ఇలా ఉంటారు అలా ఉంటారు అని చెప్పేసేసి గుర్తు తెచ్చుకొని నవ్వుకోవటము, ఈరోజు ఎలాంటి డ్రెస్ వేసుకున్నారా అని చెప్పేసేసి గమనించటము, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగా ఇక ఏంటంటే ఎదురుగా వెళ్ళి ఏదో ఒక రూపంలో వెళ్ళి ఆ వ్యక్తిని పలకరించటము, ఏదో ఒక రూపంలో కావాలని చెప్పేసేసి ఏదైనా తెలియనట్లుగా అడగటం కావచ్చు, ఇలా చేస్తూ ఉంటారనమాట. వాళ్ళేంటంటే బయటికి చెప్పలేరు, మీరంటే ఇష్టమని చెప్పలేరు, కానీ మనసులో ఆ ప్రేమ అనేది పెంచుకొని అలా ఏదో ఒక రూపంలో కదిలిస్తూ ఉంటారు. అలాగా ఆ పురుషుడు ఎదురుగా రావటం కావచ్చు, ఏదో ఒక రూపంలో ఫోనులు చేసి ఫోనుల్లో అంటే ఏదో ఒకటి మాట్లాడటం కావచ్చు. అలా అలాగా ఆ స్త్రీ ఏంటంటే నిదానంగా తన మనసులో మాటను ఆ పురుషుడికి చెప్పటం అనేది జరుగుతుందనమాట. కానీ ఆ స్త్రీ కూడా చక్కగా ఉండేసరికి, ఆ స్త్రీ యొక్క పద్ధతి కూడా చక్కగా ఉండేసరికి ఈ కుంభరాశిలో ఉన్నటువంటి పురుషుడు కూడా తెలియకుండానే తనను ఇష్టపడటం అనేది మొదలు పెడుతూ ఉంటాడు. అయితే ఇక్కడ మీరు గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే అది ఫస్ట్ వచ్చేటప్పటికి మొట్టమొదట తను అంటే స్త్రీనే ఈ కుంభరాశిలో ఉన్నటువంటి పురుషుడిని ప్రేమించటము, తనే వెంటపడటము, తన లోకంలోకి తీసుకొచ్చుకోవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. తరువాత ఈ కుంభరాశిలో ఉన్నటువంటి పురుషుడు ఇష్టపడటము అంటే ఒక మనిషిని ఇంతగా ప్రేమించే వాళ్ళు ఎవరైనా ఉన్నప్పుడు ఏంటంటే ఎవ్వరూ కూడా వదులుకోలేరు అనమాట.
అంటే కొంతమంది ఏంటంటే వెనకమాల ఏదన్నా ఆస్తి ఉంటే, డబ్బు ఉంటే, లేకపోతే ఒక బండి ఉంటే, ఒక కారు ఉంటే కొంతమంది అమ్మాయిలు ఇష్టపడుతూ ఉంటారు. అలాంటివి ఏవీ లేకపోతే కొంతమంది అమ్మాయిలు అసలు దగ్గరకు కూడా రారనమాట. ఇంకా కొంతమంది అమ్మాయిలు ఏంటంటే అందాన్ని చూసి ఇష్టపడుతూ ఉంటారు. కొంతమంది అమ్మాయిలు ఏంటంటే వాళ్ళ యొక్క అవసరాలకు ఉపయోగపడతారు అన్నట్లుగా కొంతమంది అమ్మాయిలు ఇష్టపడుతూ ఉంటారు. కానీ ఇక్కడ ఈ అమ్మాయి వచ్చేటప్పటికి, ఇక్కడ ఈ స్త్రీ వచ్చేటప్పటికి ఏంటంటే ఈ కుంభరాశిలో ఉన్నటువంటి ఆ పురుషుడిని ఎటువంటి స్వార్థం అనేది లేకుండా, అంటే ఏమీ ఆశించకుండా ఆ మనిషిని మనిషిగా మాత్రమే ఇష్టపడింది. అంటే ఈ కుంభరాశిలో ఉన్నటువంటి పురుషుడు తనకేమన్నా ఒక రూపాయి సహాయం చేస్తాడా లేదా, లేకపోతే ఏదైనా అండగా నిలబడతాడా లేదా, ఇవన్నీ తను పట్టించుకోలేదు. పట్టించుకోకుండా ఎలాగైనా సరే ఇతను నా జీవితంలో ఉంటే బాగుండు, ఇతను నా నాతో మాట్లాడితే బాగుండు అని చెప్పేసేసి ఒక నిస్వార్థమైనటువంటి ప్రేమను పెంచుకుందనమాట. అంటే తన యొక్క డబ్బు అవసరం లేదు, తన యొక్క సహాయము అవసరం లేదు, ఆ తన కాళ్ళ మీద తను ఎలాగైనా నిలబడగలిగిద్ది. అంటే ఒకవేళ ఆ పురుషుడు పరిచయం కాకపోతే తను ఎలాగైతే ఉండేదో అలాగే తన కాళ్ళ మీద తను నిలబడిద్ది. కానీ ఇతను మాత్రం నా జీవితంలో కావాలి అని చెప్పేసి ఎటువంటి ఆ ఒక్క రూపాయితో రూపాయి బిళ్ళ కానీ సహాయం కానీ ఏమీ ఆశించకుండా ఆ స్త్రీ ఏంటంటే కుంభరాశిలో ఉన్నటువంటి ఈ పురుషుడిని నిస్వార్థంగా ప్రేమిస్తుందనమాట. ఆ ప్రేమ అనేది ఫస్ట్లో ఈ కుంభరాశిలో ఉన్నటువంటి పురుషులు కూడా అనుమానిస్తారు. ఎందుకు ఇంతగా మమ్మల్ని ఇంతగా ఇష్టపడటానికి కారణం ఏంటి, ఒక్క కేవలం మేము బాగుంటేనే వాళ్ళు ఇంతగా ఇష్టపడుతున్నారా, మా నుంచి నిజంగా ఏం ఆశించట్లేదా, కానీ కాదు నిదానంగానైనా సరే మా దగ్గర నుంచి ఏదో కొంతైనా సరే తీసుకోవాలని చెప్పి ఇట్లా చేస్తున్నారని చెప్పేసి మొదట్లో పొరపాటు పడుతూ ఉంటారనమాట. కానీ నిదానంగా అది వాళ్ళకే అర్థమైద్ది. ఈ స్త్రీ ఏది కూడా ఆశించకపోవటము, ఏది అడిగినా కూడా వద్దు అని చెప్పేసి అంటము, ఇలాంటివి చేసేసరికి ఏంటంటే ఇక ఆ కుంభరాశిలో ఉన్నటువంటి పురుషుడు ఆ స్త్రీను నమ్మటం అనేది మొదలు పెడుతూ ఉంటాడనమాట. కానీ ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే కుంభరాశిలో ఉన్నటువంటి ఆ పురుషుడిని అందాన్ని మాత్రమే అక్కడ చూసి ఆ స్త్రీ ఇష్టపడలేదండి. అందంతో పాటుగా అతని యొక్క గుణగణాలు, అతని యొక్క పద్ధతి, అతని యొక్క కుటుంబము, అలాగే అతను సంపాదన విషయంలో ఉండే విధానం కానివ్వండి, ఎదుటి వాళ్ళతో ధైర్యంగా మాట్లాడే విధానం కానివ్వండి, ఇలా ప్రతి పద్ధతి కూడా అన్ని గుణగణాలు అన్నీ తెలుసుకొని అన్నీ తనకు నచ్చాయి కాబట్టే ఆ ఒక అందం ఉండి ఇక మిగిలినవన్నీ చెడ్డ లక్షణాలు ఉంటే ఏ స్త్రీ ఇష్టపడదు. అందంతో పాటుగా ఇలాంటి మంచి గుణగణాలు అంటే ఒక ఆడవాళ్ళు మగవాళ్ళ దగ్గర ఉండాల్సినటువంటి లక్షణాలు ఏవైతే ఉంటాయో అలాంటి వాళ్ళని చూసినప్పుడు ఆడవాళ్ళు తెలియకుండానే ఇష్టపడుతూ ఉంటారనమాట.
వదులుకోలేనంతగా ప్రాణంగా ప్రేమిస్తూ ఉంటారు. అలాంటివన్నీ తను గమనించి తను ఇష్టపడటం అనేది జరిగింది. ఇక తర్వాత ఆ kumbarasiలో ఉన్నటువంటి పురుషుడి దగ్గర కూడా కాస్తో కూస్తో ప్రేమ, అంటే ఇక్కడ ఏమీ ఆశించలేదు ఆ స్త్రీ. అంటే డబ్బును కానీ, హోదాని కానీ, సహాయాన్ని కానీ ఏమీ ఆశించల. తను ఆశించిందల్లా ఒక్కటే, ఆ kumbarasiలో kumbarasi పురుషుడి యొక్క ప్రేమను మాత్రమే తను కోరుకుంది. ఇక అంతకు మించి తను ఏమీ కోరుకోలేదనమాట. అలాంటి ప్రేమ చూపించేసరికే ఇక తన కష్టాలను, బాధలను అన్నింటినీ కూడా మర్చిపోయి గతంలో కన్నా తను సంతోషంగా ఉంటుందన్నమాట. అంటే గతంలో ఆ స్త్రీ వచ్చేటప్పటికి కొన్ని రకాలైనటువంటి బాధలతో, అంటే తన జీవితము తన ప్రమేయం లేకుండా చేజారిపోయి ఉన్నటువంటి ఒక స్త్రీ అనమాట. అలాంటి స్త్రీలు మాత్రమే, అంటే అలా జీవితాన్ని మధ్యలో వాళ్ళ ప్రమేయం లేకుండా కోల్పోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళకు మాత్రమే మనిషి విలువ, మనిషి ప్రేమ విలువ అలాంటివి తెలుస్తాయి అన్నమాట. అలాంటి వాళ్ళు ఒక మనిషిని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించగలుగుతారు. కాబట్టి ఇలాగా కారణాలు ఏది ఏమైనా కానివ్వండి, అది వాళ్ళ యొక్క జాతక రీత్యా కానివ్వండి, ఏది ఏమైనా కానివ్వండి, ఇలా kumbarasi వారి యొక్క జీవితంలోకైతే మాత్రం ఈ స్త్రీ ప్రవేశం అనేది జరిగి ఈ స్త్రీ చాలా రకాలుగా అంటే వారి ఆమె యొక్క ప్రేమలో అతన్ని కూడా, అంటే ఇంత ప్రేమ నాకు దక్కింది, ఇదంతా కూడా నిజంగా నా అదృష్టము, బయట ఎక్కడ విన్నా కూడా నా నేను ప్రేమించే అమ్మాయి అది అడుగుతుంది, ఇది అడుగుతుంది, ఇది లేకపోతే నాతో మాట్లాడట్లేదు అని చెప్పే వాళ్ళే ఉంటారు. కానీ తను మాత్రం తన మనసులో అంటే బయటికి చెప్పుకోలేకపోయినా నిజంగా ఇలాంటి అమ్మాయి దొరకటం నా అదృష్టము అని చెప్పేసేసి సంతోషపడుతూ ఉంటాడు. అలాగే అంటే వీళ్ళు వివాహం కాని వాళ్ళైతే వివాహం చేసుకోవచ్చు. మనల్ని అంటే మనం ఎవరినన్నా ప్రేమించే దానికన్నా మనల్ని వెతుక్కుంటూ వచ్చే ప్రేమ అనేది చాలా గొప్పది. అలాంటి వాళ్ళతో జీవితం అనేది చాలా బాగుంటుంది. కానీ ఇక్కడ కొంతమందికి ఏంటంటే దురదృష్టవశాత్తు వివాహం అయిన తర్వాత కూడా ఇలాంటి పరిచయాలు జరుగుతూ ఉంటాయండి. కాకపోతే అవి బయటికి రావు. కొంతమందికి ఏంటంటే మేము అలా చెయ్యమండి అని చెప్పేసి కొంతమంది చెప్తూ ఉంటారు. అందరికీ అని చెప్పేసి నేను చెప్పట్లేదండి. కానీ కొంతమందికి మాత్రం ఇలాంటి రహస్య ప్రేమలు అనేవి ఖచ్చితంగా ఉంటాయన్నమాట. అలాంటి వారు బయటికి చెప్పుకోకుండా వాళ్ళకేంటంటే ఇలాంటి ఇలాంటి నిజాయితీ కలిగిన కలిగినటువంటి మనుషులు దొరికినప్పుడు ఏంటంటే వాళ్ళ జీవితంలో ఏదో కొంత స్థానాన్నైనా వాళ్ళకి ఇస్తూ ఉంటారనమాట. వాళ్ళు వదులుకోవటానికి ఇష్టపడరు. ఎందుకంటే అంత ప్రేమ చూపిస్తున్నప్పుడు వదులుకోవటానికి ఎవ్వరు కూడా ఇష్టపడరు. కొంత ఇలా కొంతమంది కాకపోతే నూటికో కోటికో ఒకళ్ళు మాత్రమే ఇట్లా నిలబడగలిగే వాళ్ళు ఉంటారండి. అలాంటి నిజాయితీ కలిగిన స్వచ్ఛమైనటువంటి ప్రేమ ఈ kumbarasi పురుషుల్లో కనబడుతుంది. అలా ఈ kumbarasi పురుషులు అంటే చాలామంది ఏంటంటే అవసరాలకు ఆడవాళ్ళని అంటే అవసరాలు తీర్చుకొని పక్కకు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఈ కుంభరాశిలో ఉన్నటువంటి పురుషులకి ఏంటంటే మోసం చేయటం అనేది తెలియదు. ఒక స్త్రీ నమ్మకంగా వచ్చి మన చేయి పట్టుకున్నప్పుడు ఆ స్త్రీని మనం వదిలిపెట్టకూడదు, తనకి మనము సహాయంగా ఉండాలి, సహాయంగా నిలబడాలి అని చెప్పేసి తన జీవితంలో ఎప్పుడూ కూడా ఒక స్థానం అనేది ఇస్తూ ఉంటారు ఈ కుంభరాశిలో ఉన్నటువంటి ఉన్నటువంటి పురుషులు కొంతమంది. ఇది అందరికీ అని చెప్పేసి నేను చెప్పట్లేదండి, మేము తెలుసుకున్న దాన్ని బట్టి కొంతమందికి మాత్రం కొంతమంది జీవితాల్లో ఖచ్చితంగా ఇలాంటి ప్రేమ అనేది ఉంటుంది. అది వా ఆ ప్రేమ వల్లే, అంటే ఆ ప్రేమ కోసమే వాళ్ళు బ్రతుకుతూ ఉంటారు, ఆ ప్రేమ వల్లే వాళ్ళ కష్టాలను మర్చిపోతూ ఉంటారు, ఎంత కష్టాన్నైనా సరే ఇష్టంగా పడటానికి సిద్ధపడుతూ ఉంటారు. అయితే వివాహమైన వారు అని చెప్పుకున్నాం కదా, మరి వారు వారి భార్యని ఇబ్బంది పెట్టడం ఇలాంటివి ఉండవు. వాళ్ళు భార్య భార్యని ప్రేమగా చూసుకుంటారు, అలాగే వీళ్ళకు ఉన్నటువంటి ఆ రహస్యంగా ప్రేమించే ఆ అమ్మాయిని, ఆ స్త్రీని కూడా ప్రేమగా చూసుకుంటారు. ఇది ఏమాత్రం కూడా తేడా అనేది లేకుండా వీళ్ళు చూసుకుంటారు. అంటే అటు భార్యను కూడా, భార్యను కానీ కుటుంబాన్ని కానీ బిడ్డలను కానీ చాలా అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. వాళ్ళకి ఎటువంటి అన్యాయము చేయరు, ఎటువంటి లోటు చేయరు. కానీ ఇది అనుకోకుండా వీళ్ళ జీవితంలో జరిగినటువంటి ఒక ఇది కాబట్టి ఆ నమ్ముకున్న స్త్రీని కూడా వీళ్ళు విడిచిపెట్టలేరు. కొంతమంది అయితే మనం వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు అనమాట, అందరూ కాదండి, ఇలా జరుగుతూ ఉంటుంది. అది కాకపోతే మరి భార్యకి అది తెలి తెలియకుండా చేసినటువంటి ఒక అన్యాయమే. భార్యకి తెలిస్తే మాత్రం ఖచ్చితంగా భార్య గుండె మాత్రం బద్దలైపోయిద్ది అనమాట. ఎందుకంటే ఒక నా తన భర్త వేరే స్త్రీని ప్రేమిస్తున్నాడు అని అంటే ఏ భార్య కూడా జీర్ణించుకోలేదు. కాకపోతే వీళ్ళు తెలియకుండానే ఉంచుతారనమాట. అది తెలియదు కాబట్టి భార్య కూడా సంతోషంగా ఉంటుంది, తెలియదు కాబట్టి. అలాగే ఈ స్త్రీని కూడా వీళ్ళంతే ప్రేమగా చూ చూసుకోగలుగుతారు. ఎందుకంటే ఈ స్త్రీ కూడా వాళ్ళ కుటుంబాన్ని ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టదు, వాళ్ళ యొక్క సంపాదనను ఏమాత్రం కూడా ఆశించదు. కాబట్టి ఈ స్త్రీ కూడా ఏ స్త్రీ వల్ల కూడా ఎటువంటి ఇబ్బంది అనేది వాళ్ళ కుటుంబానికి జరగదు. కాబట్టే ఈ కుంభరాశిలో ఉన్నటువంటి పురుషులు ఆ స్త్రీతో అన్ ప్రేమగా ఉండటం అనేది జరుగుతుందన్నమాట. ఇలాంటివి జరుగుతాయి. మరి అసలు ఆ స్త్రీ ఎవరు అని అంటే పూర్తిగా బయట స్త్రీ అండి. అంటే ఎవరో తెలీదు, అంటే వీళ్ళ బంధువుల్లో కాదు, లేకపోతే వీళ్ళ చుట్టాల్లో కాదు, స్నేహితుల్లో కాదనమాట. వీళ్ళు ఏదో పనుల మీద బయటికి వెళ్ళినప్పుడు అట్లా బయట పరిచయమై పరిచయమైనటువంటి స్త్రీ అనమాట. ఆ స్త్రీని వీళ్ళు గతంలో ఎప్పుడు చూసి లేరు, వీళ్ళు అప్పుడే మొట్టమొదటిసారిగా చూడటం. అసలు ఆ స్త్రీ ఎవరో కూడా వీళ్ళకి తెలియదు. అంటే బయట నుంచి పరిచయమైనటువంటి స్త్రీతో వీళ్ళకి ఇలాంటి బలమైనటువంటి బంధం అనేది ఏర్పడుతుంది. ఇంకా ఇంకో ముఖ్యమైన విషయం చెప్పాలంటే ఈ స్త్రీ వాళ్ళ జీవితంలోకి వచ్చిన కాడి నుంచి కుంభరాశిలో పురుషులకు బాగా కలిసి వచ్చిద్ది కూడా. అంతకు ముందర ఒక రకంగా సంపాదించిన వాళ్ళు ఈ స్త్రీ వచ్చిన కాడి నుంచి సంపాదన కూడా బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే సంతోషంతో ఉంటారు కాబట్టి బాగా కలిసి రావటము, బాగా పనుల మీద శ్రద్ధ ఉండటము, కొంతమంది జీవితాల్లో ఒక్కొక్కళ్ళు అడుగు పెట్టినప్పుడు ఏంటంటే అదృష్టం పడుతుందన్నమాట. అలా ఈ స్త్రీ వల్ల వీళ్ళకి అదృష్ట పరంగా కూడా, సంపాదన పరంగా కూడా బాగా కలిసి వచ్చి మంచిగా సెటిల్ అయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఆ స్త్రీకి వచ్చే పెద్ద లాభం ఉంటుందో ఉండదో కానీ కాకపోతే వీళ్ళకి మాత్రం బాగా కలిసి వచ్చింది. కొంతమంది మరి ఇంకా నమ్ముకున్నారు కాబట్టి వీరిలో ఎక్కువగా నిజాయితీగా ఉంటారు కాబట్టి వీళ్ళు కూడా ఆ స్త్రీకి కాస్త తోడుగా ధైర్యంగా ఉంటూ ఉంటారు. ఇలాంటివైతే మాత్రం kumbarasi వారి యొక్క జీవితంలో మాత్రం ఖచ్చితంగా కొంతమంది జీవితాల్లో ఖచ్చితంగా జరుగుతాయండి. ఇది ఈ kumbarasi వారికి ఈ స్త్రీ పట్ల స్త్రీ యొక్క ప్రేమ అనేది ఇంత గొప్పగా దొరుకుతుంది. అది నిజంగా మీ యొక్క పూర్వజన్మ సుకృతం, అదృష్టం అనే చెప్పుకోవాలన్నమాట. కాకపోతే మాత్రం భార్యకి తెలియనంత వరకే అది అదృ అదృష్టము. భార్యకి తెలిస్తే మాత్రం ఖచ్చితంగా తను బాధపడిద్ది. తెలియకుండా చేసే ఒక అన్యాయం కాబట్టి ఇలాంటి బంధాల్లోకి గబక్కన మీరు వెళ్ళమాకండి, వెళ్ళకుండా ఉండటమే మంచిది. ఇలాంటి బంధాలు పెట్టుకోమని ఎవ్వరూ కూడా చెప్పరండి. ఇలాంటివి అంటే ఆ జీవితాల్లో అలాగ వెళ్లకుండా ఉండటము, పరిచయాలు పెంచుకోకుండా ఉండటమే మంచిది. వెళ్ళిన కాడి నుంచి పరిచయాలు పెంచుకుంటా పోతే ఏంటంటే ఇలాంటి సంబంధాలు ఏర్పడతాయి. కాబట్టి ఇలాంటివి అయితే మాత్రం కరెక్ట్ కాదు. ఇలాంటివి మనం ఆ యొక్క జీవితాల్లోకి మనం వెళ్లకుండా ఉండటమే మంచిది. ఇక కొంతమందికి జరిగిపోయినాయి కాబట్టి దానికి మనం చేసేదైతే ఏమీ లేదనమాట. ఇలా kumbarasi వారి యొక్క జీవితాల్లో అయితే మాత్రం జరిగేది ఇదండి. ఇంత గొప్ప ప్రేమ అనేది ఈ kumbarasi పురుషులకు దక్కుతుందనమాట. ఇదండి ఈ నాలుగు రోజుల్లో మీరు ఇలాంటి గొప్ప విషయాన్ని, ఇలాంటి గొప్ప ప్రేమను మీరు అనుభవించి సంతోషగలుగుతా సంతోషపడగలుగుతారు. ఇలా మీ జీవితంలో అయితే మాత్రం ఖచ్చితంగా జరిగిద్దనమాట. kumbarasi వారికి ఈ వీడియో చాలా వరకు కూడా మీకు దగ్గరగా ఉంటుంది అని చెప్పేసి నేను నమ్ముతున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ చేయొచ్చు. మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఇలాంటి అరుదైనటువంటి వీడియోస్ అంటే ఇందులో చాలా valuableinformation అనేది ఉంటుందండి లాస్ట్లో మనకు. కాబట్టి కాబట్టి వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దీనివల్ల మీ జీవితాల్లో మా యొక్క మార్పులు చేర్పులు చేసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముతూ మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. నమస్కారం.